Hi friends, welcome to my channel. ఈరోజు మన JRS jewellery కలెక్షన్లో చాలా బ్యూటిఫుల్ జ్యువెలరీ కలెక్షన్ అయితే తీసుకొచ్చాను. అంతేకాదు ఆఫర్స్లో కూడా ఉన్నాయన్నమాట. అవేందో చూద్దాం. ఫస్ట్ వచ్చేసి మనకు ఈ విక్టోరియన్ జుమ్కాస్, ఇవి వచ్చేసి మనకు సీజర్లో గోల్డ్ ప్లేటెడ్లో ఈ బ్యూటిఫుల్ నెక్లెస్ అనమాట. చాలా బాగుంటుంది. మనకు కొంచెం విక్టోరియన్ ఫినిషింగ్ కూడా ఇచ్చారనమాట. ఇవి వచ్చేసి మనకు ఈ బ్యూటిఫుల్ కుందన్ హారం అనమాట. ఇది అంతకుముందు మన దగ్గర ఓన్లీ గ్రీనే ఉంది, బట్ ఇప్పుడు మనకు మెరూన్ కలర్లో కూడా వచ్చిందనమాట. సో ఫస్ట్ గ్రీన్ అయితే లాంచ్ అయిందనమాట. ఇప్పుడు లేటెస్ట్గా మెరూన్ కలర్ వచ్చిందనమాట. ఇవి వచ్చేసి మనకు నవరత్నాల్లో మనకు లక్ష్మీదేవి అమ్మవారి పెండెంట్తో ఇలా చైన్ అనమాట. ఇవి వచ్చేసి మనకు నక్షి బిగ్ సైజు జుమ్కాసు, 2 కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. ఇందులో గ్రీన్ అండ్ మెరూన్ కలరు ఇలా ఉంటాయి అన్నమాట. లక్ష్మీదేవి మొత్తం మనకు డిజైన్ వచ్చేసి లక్ష్మీదేవి అమ్మవారు వస్తుంది. బ్యాక్ మనకు పుష్ బ్యాక్స్ అనేవి వస్తాయి. ఇవి వచ్చేసి మనకు కాసుల పేరు హారం అనమాట. ఇవి వచ్చేసి మనకు ఇలా హెయిర్ యాక్సెసరీస్ అనమాట. చాలా లేటెస్ట్ డిజైన్ అనమాట ఇది కూడా మనకు. ఇప్పుడు వచ్చేసి మనకు సీజర్స్లో సింపుల్ నెక్లెస్ అండి. మనకు ఇలా కంటి టైప్ ఉంటుంది. చాలా simple necklace with ear rings వస్తాయి. ఈ సెట్ వచ్చేసి లేటెస్ట్గా లాంచ్ అయిందనమాట. మనకు కొరల్స్లో కలర్ స్టోన్స్తో ఇలా కంటి టైప్ అనమాట. ఇది వచ్చేసి మనకు అంకర్ స్టోన్స్తో బ్యూటిఫుల్ సింపుల్ నెక్లెస్ అనమాట. ఇది లేటెస్ట్ డిజైన్. మనకు ఇయర్ రింగ్స్ కూడా చాలా సూపర్గా ఉన్నాయి చూడండి. ఇది వచ్చేసి మనకు బ్లాక్ బీడ్స్ అలాగే చంద్రహారం టైపు ఇచ్చారనమాట. ఇది వచ్చేసి మనకు బ్లాక్ బీడ్స్ చైన్ 20 ఇంచెస్ అలా ఉంటుందన్నమాట. 20 are 22 inches ఉంటుందన్నమాట. ఇవి వచ్చేసి మనకు black beads chain with ear rings Victorian finishing అనమాట. ఇక్కడ మనకు మోజనైట్ స్టోన్స్లో విక్టోరియన్ పెండెంట్తో మనకు బ్యూటిఫుల్ చైన్ అనేది వస్తుంది. ఇది మనం రిమూవ్ చేసుకోవచ్చు, మళ్ళీ పెట్టుకోవచ్చు అనమాట. ఇవి వచ్చేసి మనకు స్టడ్స్ అనమాట. చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి, హై క్వాలిటీ సీజర్స్. ఇవి వచ్చేసి మనకు డైలీ వేర్కి ఇయర్ రింగ్స్ అలాగే మనకు విక్టోరియన్ చైన్ అలాగే ఇలా వస్తుంది అనమాట. మనకు పెండెంట్ చాలా బాగుంటుంది. ఇవన్నీ కూడా మనకు విక్టోరియన్ కలెక్షన్ అనమాట. మనకు ఎలిఫెంట్లో ఇక్కడ మనకు ఒక గ్రీన్ స్టోన్ ఇచ్చి చాలా బాగుంది ఇది కూడా. ఇవి వచ్చేసి మనకు బ్లాక్ బీడ్స్ చైన్ అనమాట. ఇది చూసారా ఎంత క్యూట్గా ఉందో దీని పెండెంట్. ఇది మనకు black bead chain, green stone అనేది ఒకటి ఇచ్చి మనకు ప్యారెట్ డిజైన్ అయితే ఇచ్చారనమాట. మొత్తం కూడా మనకు ఇందులో మనకు విక్టోరియన్ కలెక్షన్ అనేది మనం చాలా చూడొచ్చు. ఇవి వచ్చేసి మనకు విక్టోరియన్ అలాగే మెహందీ పాలిష్లో కలెక్షన్ అనమాట. ఇయర్ రింగ్స్కి ఇవి వచ్చేసి మనకు బ్రాస్లెట్స్ అనమాట. ఇలా ఉంటుంది, మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు చూడండి, ఇక్కడ ఇలా అడ్జస్ట్ చేసుకోవచ్చు.
సో సైజ్తో మనకు అవసరం ఉండదన్నమాట. ఇది వచ్చేసి బ్యూటిఫుల్ మనకు నక్షి హారం అనమాట. ఇవి వచ్చేసి మన కొరల్స్లో ఇయర్ రింగ్స్ అనమాట. చూసారా, లేటెస్ట్గా లాంచ్ అయింది. ఇవి ఇక్కడ కొంచెం స్పీడ్ <laughs> అనేది చేస్తున్న వీడియో. ఒక్కొక్కటి చెక్ చేసుకోండి. ప్రతి దానికి ప్రైస్ పెట్టాను. అన్నీ కూడా మనకు ప్రీమియం నక్షి, అలాగే premium matte finish, premium gold ప్లేటెడ్తో ఉంటాయి అన్నమాట. ఇందులో ఏదైనా మీకు నచ్చితే వెంటనే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కు స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. ఫస్ట్ అవైలబిలిటీ చెక్ చేసిన తర్వాత మాత్రమే పేమెంట్ చేయండి. నా రిక్వెస్ట్ అండి కస్టమర్స్తో. సో ఎప్పుడు అవైలబిలిటీ చెక్ చేస్తారో అప్పుడే ఆర్డర్ ప్లేస్ చేయడానికి ట్రై చేయండి. ఒకవేళ మీకు కుదరక లేట్ కనుక అయితే మళ్ళీ పేమెంట్ చేసేటప్పుడు ఒక్కసారి నాకు మళ్ళీ ఇన్ఫామ్ చేయండి, మ్యామ్ పేమెంట్ చేస్తున్నాము, ఇది అవైలబులే కదా అని అడిగి పేమెంట్ చేయండి. ఎందుకంటే ఈరోజు అడుగుతారు, మరుసటి రోజు పేమెంట్ అనేది చేస్తున్నారు, లేట్గా పేమెంట్ అనేది చేస్తున్నారు. సో అలా అయితే స్టాక్ అయిపోతుంది మ్యామ్. సో మళ్ళీ మీరు బహుశా మీ పనులతో మీరు వర్క్ ఆర్డర్ పెట్టడానికి కుదరలేదు ఆ రోజు, బట్ మళ్ళీ ఇంకోసారి అవైలబిలిటీ చెక్ చేసిన తర్వాతే పేమెంట్ అనేది చేయండి. అన్నీ కూడా మనకు చాలా సింపుల్ డిజైన్స్ తీసుకొచ్చాను అనమాట. ఇవి వచ్చేసి మనకు బీడ్స్లో 2 కలర్స్ ఉన్నాయండి. ఇలా మనకు కెంపులతో పచ్చలతో రియల్ బీడ్స్ అనమాట. చాలా బాగుంటుంది, చోకర్ టైప్ అనమాట. ఇది మనకు లక్ష్మీదేవి అమ్మవారి చోకర్. ఇది ఇలా ఉంటుందన్నమాట. ఫినిషింగ్ చాలా బాగుంటుంది. బ్యాక్ కూడా మనకు గోల్డ్ చైన్ లాగా వస్తుంది అనమాట. ఇవి చూసారా, మనకు లక్ష్మీదేవి అమ్మవారి బ్యూటిఫుల్ బ్లాక్ క్రిస్టల్ చైన్ అనమాట. మనకు 18 ఇంచెస్ are 17 inches ఉంటుంది. చాలా బాగుంటుంది, క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. ఇది ఇప్పుడు అంతా కూడా మనకు కొన్ని బ్లాక్ బీడ్స్ కలెక్షన్ అయితే చూద్దాము. ఇందులో మనకు కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. బ్యూటిఫుల్ హై క్వాలిటీ సీజర్స్ అనమాట. బీడ్స్ కానివ్వండి, క్వాలిటీ ఎక్కడా కూడా కాంప్రమైజ్ కాలేదు, చాలా బాగుంటాయి. మీరు చెక్ చేసుకోవచ్చు మా పాత వీడియోస్ కూడా. ఆల్రెడీ కస్టమర్స్ తీసుకున్న కస్టమర్స్ కూడా ఉంటారు. సో వాళ్ళకు కూడా తెలుసు క్వాలిటీ ఎలా ఉంటుంది అనేది. సో ఇలా చాలా బాగుంటుంది అనమాట. పెండెంట్ మనం పెట్టే దేనికైనా కాదు, వేరే చైన్స్లో మనకు వేరే బీడ్స్లో అయినా మనం పెట్టుకోవచ్చు అనమాట. ఫిక్స్ ఏం కాదు. ఇవి డిటాచబుల్ పెండెంట్ అనేది వస్తాయన్నమాట బ్లాక్ బీడ్స్ చైన్కి. ఇది మనకు ఇలా ఉంటుందన్నమాట. ఇవన్నీ కూడా మనకు చాలా షైన్ అనేది ఉన్నాయి చూడండి. ఇవి వచ్చేసి మనం తాళి చైన్స్ అండి. లాస్ట్ టైం నేను సేమ్ మోడల్లో చిన్న షార్ట్ చైన్స్ అనేది పెట్టాను, 18 ఇంచెస్. సో ఇవి వచ్చేసి మనం ఈసారి లాంగ్ అయితే తీసుకురావడం అయితే జరిగిందనమాట. సో ఇవన్నీ కూడా మనకు తాళి చైన్స్. తాళి చైన్స్లో కూడా <laughs> చాలా చూసారా గోల్డ్ లానే ఉంటాయండి లుక్ వచ్చేసి. కలర్ పోతాయేమో ఇలాంటి భయాలు ఏమీ అవసరం లేదు. 1 ఇయర్ మీరు గ్యారంటీగా మెడలో నుంచి తీయకుండా వేసుకోవచ్చు తాళి చైన్స్ అనమాట.
క్వాలిటీ చాలా బాగుంటుంది. సో డిజైన్స్ చాలా పెట్టాను, మీకు సిమిలర్ అనిపించవచ్చు, బట్ కాదు, చేంజ్ ఉంది. ఒక్కసారి కొంచెం చెక్ చేసుకోండి. అంతేకాదు ప్రతిదానికి ప్రైజ్ పెట్టాను, ఒకటే ప్రైజ్ ఉన్నాయి, అన్ని చైన్స్కి ఒకటే ప్రైజ్ ఉంది. మళ్ళీ దీనికి పెట్టలేదు వేరే చైన్కి పెట్టారు అని మళ్ళీ కన్ఫ్యూజ్ అవ్వద్దు. వీడియోలోనే చెప్తున్నాను, ప్రతి ఒక్క చైన్కి సేమ్ కాస్ట్ ఉంది. సో ప్రతి చైన్ కూడా క్వాలిటీ సేమ్ ఉంటుందన్నమాట. చాలా బాగుంటాయి క్వాలిటీ, మనకు చాలా బాగుంటాయి ఇవి చూసి. ఇలా సింపుల్లో ఉన్నాయి. మనకు చాలామంది మనకు హెవీ చైన్స్ వేసుకోవడానికి ఇష్టపడతారు. సో కొంతమంది సన్నగా అలా అన్నీ పెట్టాను అనమాట. ఇలా చైన్స్ క్వాలిటీ చాలా బాగుంటుందండి. ఎవ్వరు కూడా అనుకోలేరు ఈ మనం రోల్డ్ గోల్డ్ వేర్ చేస్తున్నామని, గోల్డ్ లానే ఉంటాయి అన్నమాట. ఇలా ఉంటుంది క్వాలిటీ. ఇప్పుడు వచ్చేసి మనం కొన్ని సింపుల్ నెక్లెస్లు అయితే చూద్దాము. ఇది వచ్చేసి మనకు 2 కలర్స్ ఉన్నాయన్నమాట, multi and pink and white కాంబినేషన్లో. ఇవి వచ్చేసి మనకు ఎలిఫెంట్ లీఫ్ డిజైన్లో నెక్లెస్. ఇది సేమ్ మనకు హారం అనమాట. ఇలా ఉంటుంది హారము. ఇది చూసారా, బ్యూటిఫుల్ మనకు ప్యారిస్ డిజైన్లో ఈ బ్యూటిఫుల్ హారం అనమాట. ఇది ఇలా ఉంటుంది. ఇవి వచ్చేసి మనకు పంకిన్ బీడ్స్లో మల్టీ కలర్ చైన్ అనమాట. 18 ఇంచెస్ అనేది ఉంటుంది మనకు, ఇలా ఉంటుంది. ఇది వచ్చేసి నక్షి నెక్లెస్ అనమాట. మనకు ఫినిషింగ్ అంతా స్టోన్ అంతా వచ్చి మనకు కెంపులు అండి. సో రియల్ కెంపుస్ అనమాట, అందుకే మనకు అంత కాస్ట్ పడుతుంది అది. ఇది వచ్చేసి చైన్, ఇది కూడా సింపుల్ నెక్లెస్ అనమాట మనకు. ఇవి వచ్చేసి మనకు బీడ్స్ చైన్, అవైలబుల్ ఉన్న కలర్స్ పెట్టాను నేను ఇక్కడ. 3 కలర్స్ అనేవి అవైలబుల్గా ఉన్నాయి, చాలా బాగుంటాయి, నక్షి బాల్స్తో వస్తాయి అన్నమాట. ఇవి వచ్చేసి మనకు కుందన నెక్లెస్లు అనమాట. ఇందులో మనకు కలర్స్ 3 కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి, విత్ ఇయర్ రింగ్స్ వస్తాయి. సారీ, 4 కలర్స్ అనేవి అవైలబుల్గా ఉన్నాయి అన్నమాట. ఇందులో green also, green and blue, టోటల్గా 5 కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. 5 కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. Sky blue. ఇది వచ్చేసి మనకు రోజ్ నెక్లెస్ అనమాట. మనకు అంతా కూడా రోజ్ ఫ్లవర్ డిజైన్ ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇది మనకు కంటి టైప్ వస్తుంది అనమాట, విత్ ఇయర్ రింగ్స్ వస్తాయి. ఇవి వచ్చేసి మనకు ప్రీమియం మ్యాట్ ఫినిష్ నెక్ హారం అనమాట. సేమ్ మనకు గోల్డ్ లానే ఉంటుంది. ఇది వచ్చేసి రియల్ మనకు కోరల్స్ చైన్ అనమాట. 24 ఇంచెస్ ఉంటుంది. ఇవి వచ్చేసి మనకు నక్షి చైన్ అనమాట. నక్షి చైన్ 18 ఇంచెస్ ఉంటుంది. బ్యూటిఫుల్, అసలు సేమ్ మనకు గోల్డ్ లుక్ అనేది వస్తుంది. నక్షీలు కూడా క్వాలిటీస్ చాలా ఉంటాయండి. ప్రీమియం నక్షి, నార్మల్ నక్షి. సో నార్మల్ నక్షి కొంచెం రెడ్డిష్గా ఉంటుంది మనకు. సో ప్రీమియం నక్షి వచ్చేసి మనకు గోల్డ్ లా ఉంటుంది అనమాట.
ఇవి వచ్చేసి మనకు పచ్చల్లో మనకు ఈ బ్యూటిఫుల్ సెట్ అనమాట. Beads pendant with ear rings ఇలా ఉంటుంది. ఇది వచ్చేసి సింపుల్ మనకు ఫ్లవర్ డిజైన్ నెక్లెస్ ఇలా ఉంటుంది. చాలా సింపుల్గా ఉంటుంది అనమాట. డైలీ వేయడానికి ఫంక్షన్స్, చిన్న ఫంక్షన్స్కి చాలా బాగుంటుంది. ఇవాళ వచ్చేసి మనకు కెంపులు వచ్చాయి. ఇది కూడా మనకు సింపుల్ నెక్లెస్. ఇవి వచ్చేసి మనకు చేతి కడ అనమాట. గోల్డ్ ప్లేటెడ్ వస్తుంది మనకు. జీజే ఫినిషింగ్ అనేది ఉందన్నమాట. హై క్వాలిటీ సీజర్స్ అంటే డైమండ్స్లో ఉంటాయి సీజర్స్ అయితే. ఇవి వచ్చేసి బ్యూటిఫుల్ నెక్లెస్ అనమాట. మనకు జీజే ఫినిషింగ్లో గోల్డ్ ప్లేటెడ్ వస్తుంది. ఇవి కూడా మనకు బ్రైడల్ సెట్ అనమాట. ఇందులో 2 కలర్స్ ఉన్నాయి. ఇందులో మనకు బ్యూటిఫుల్ లక్ష్మీదేవి అమ్మవారి బీడ్స్ చైన్స్ 3 టైప్స్ ఉన్నాయి మనకు. 3 కలర్స్ ఉన్నాయి. ఇలా చాలా బ్యూటిఫుల్ కలెక్షన్. ఇవి వచ్చేసి మనకు హ్యాండ్ మేడ్ అనమాట. నవరత్నాల necklace, hanging type ear rings అయితే వస్తాయి అన్నమాట. ఇప్పుడు మనం ఇక్కడ నుంచి కొన్ని హ్యాండ్ మేడ్ కలెక్షన్ చూద్దాము. ఇవి వచ్చేసి beautiful Victorian pendant with stone beads అనమాట. ఇవి వచ్చేసి స్టడ్స్ అనమాట. మనకు 2 టైప్స్ ఉన్నాయి. మనకు మోజనైట్ స్టోన్ ఉంటుందండి. విక్టోరియన్, కంప్లీట్ విక్టోరియన్ ఫినిషింగ్ వస్తుంది. ఇవి వచ్చేసి beads with ear rings set మనకు ఇలా ఉంటుందన్నమాట. ఇవి వచ్చేసి మనకు హ్యాండ్ మేడ్లోనే మనకు లక్ష్మీదేవి అమ్మవారితో బ్యూటిఫుల్ నెక్లెస్ అనమాట. విక్టోరియన్ ఫినిషింగ్ అనేది ఇచ్చారు మనకు పెండెంట్కి. ఈ విక్టోరియన్లోనే బ్యూటిఫుల్ మనకు ఈ beads pendant with ear rings set. ఇది కూడా మనకు చాలా బాగుంటుంది క్వాలిటీ అయితే. నెక్స్ట్ వచ్చేసి మనకు black beads chain leaf design లాగా మనకు పెండెంట్ వచ్చి లీఫ్ డిజైన్లోనే మనకు ఇయర్ రింగ్స్ అనేవి వచ్చాయి. సూపర్ క్వాలిటీ అనమాట ఇవి. చూసారా ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయి ఇయర్ రింగ్స్ అయితే చాలా బాగున్నాయి కదా. సో డైమండ్స్లా ఉంటాయి అన్నమాట, డైమండ్ కట్ డిజైన్ అంతా కూడా. ఇవి వచ్చేసి మనకు పెండెంట్ విత్ కంచి టైప్లో ఈ చైన్ అనమాట. ఇది మనకు హ్యాండ్ మేడ్. ఇవన్నీ కూడా మనకు హ్యాండ్ మేడ్ కలెక్షను. హ్యాండ్ మేడ్లో స్టాక్ చాలా తక్కువ ఉంటుందండి. తొందరగా ఆర్డర్ ప్లేస్ అనేది చేసుకోండి. సో హ్యాండ్ మేడ్ అవైలబిలిటీ అడిగేటప్పుడు మాత్రము మరీ మరీ చెప్తున్నాను, లేట్ చేయొద్దు. ఆర్డర్ ప్లేస్ చేసుకోవాలి అంటే ఎప్పుడు నేను అవైలబిలిటీ చెక్ చేస్తానో అప్పుడే ఆర్డర్ ప్లేస్ చేయడానికి ట్రై చేయండి. వెంటనే పేమెంట్ చేయండి, వెంటనే అడ్రస్ పెట్టండి. సో పేమెంట్ చేసిన వాళ్ళు అడ్రస్ పెట్టట్లేదు, అడ్రస్ పెట్టిన వాళ్ళు పేమెంట్ చేయట్లేదు. సో ఇలా చేస్తున్నారు. నేను చెప్తున్నా, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ప్లీజ్ తొందరగా అడ్రస్ పెట్టండి. సో చాలామంది అడ్రస్ పెట్టడం కూడా లేట్ చేస్తున్నారు. అన్ని అడ్రస్ కూడా మీ pin code, mobile number, house number compulsory కావాలి. హౌస్ నెంబర్ కూడా పెట్టండి. అన్ని అడ్రస్ కూడా చెక్ చేసుకొని అంత కరెక్ట్గా పెట్టండి. ఒకటికి 2 సార్లు చెక్ చేసుకొని పెట్టండి. ఇది ఈరోజు మన జ్యువెలరీ కలెక్షన్. ఈ వీడియో